ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్ జోహార్. ముందుగా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఈరోజు 102వ జయంతి సందర్భంగా పోలవరం నియోజకవర్గంలో అన్ని మండలాల అధ్యక్షుల సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు జీలుగుమిల్లి మండల అధ్యక్షులు సుంకవల్లి సాయి గారి సారథ్యంలో ఇక్కడ జీలుగుమిల్లి మండలంలో అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు చేయటానికి ప్రతి ఒక్కరు కూడా టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఆయన్ని ఆదర్శంగా తీసుకొని గతంలో ఏదైతే కొన్ని గ్రామాల్లో అభివృద్ధి లేకుండా ముందుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో కేవలం ఒక ఎన్టీఆర్ గారు మాత్రమే కొత్త ప్రభుత్వాన్ని స్థాపించి ఆ ప్రభుత్వం ద్వారాగా రాజకీయ ఒరవడిని అందరికీ తెలియపరిచే విధంగా ముందుకు తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి మన ఎన్టీఆర్ రామారావు గారు. ఆయన స్ఫూర్తితో అలాగే ఆయన యొక్క ఆశయాల సాధన కోసం ఈరోజు వరకు అనేక మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు అలాగే పార్టీలో కొనసాగుతూ ముందుకు వెళ్తున్నారు. అలాగే ఆయన ఆశయ సాధన కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీని ఏ విధంగా భుజస్కంధాలపై మోసుకుంటూ ముందుకు వెళ్తున్నారు మనందరం చూస్తున్నాం. ఈరోజు కేవలం మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రని మార్చే విధంగా అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ రామారావు గారి ఏదైతే ఆయన స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్తున్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు మరొకసారి ఎన్టీఆర్ రామారావు గారి 102వ జయంతి సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ రామారావు గారి ఆయన యొక్క ఆశయ సాధన కోసం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ పెద్ద ఎత్తున ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు జరగబోయేటువంటి మహానాడుకి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్తున్నారు. అక్కడ ఈరోజు నిన్నటి నుంచి దిశానిర్దేశం కూడా చేయటం జరుగుతుంది టీడీపీ నుంచి. తప్పకుండా ఈరోజు ఎన్డీఏ కూటమిలో మనం అందరం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 43 సంవత్సరాల నుంచి కూడా పార్టీని క్రమశిక్షణగా పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఇది అదే విధంగా రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత కాడి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని ఆయన భుజస్తంభాల మీద వేసుకొని పార్టీని, కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా ఎప్పుడు కూడా ఎటువంటి నష్టం కానీ కష్టం కానీ కార్యకర్తలు కలగకుండా ఈ రోజు వరకు కూడా పార్టీని దిశానిర్దేశం చేసుకుంటూ పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా అన్ని వర్గాల్లో ప్రజలందరికీ కూడా సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు పార్టీని ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది.
మా మూతి నాకు అడిగేది ఎందుకు మిమ్మల్ని?